నమస్తే ఫ్రెండ్స్, మన పొరుగు దేశం బంగ్లాదేశ్ ఇప్పుడు రావణ కాష్టంగా మారింది. అరాచకం, హింస, రక్తపాతం, ఇలా ప్రతిరోజు ఏదో ఒక భయంకరమైన వార్త అక్కడి నుండి వస్తుంది. కానీ ఇప్పుడు విషయం మన దేశం దాకా వచ్చింది కాబట్టి ప్రొటెస్టుల పేరుతో భారత్పై విషం చిమ్ముతూ మన రాయబార కార్యాలయాలపై దాడులకు తెగబడుతున్నారు. అసలు బంగ్లాదేశ్‌లో ఏం జరుగుతుంది? అక్కడ భారత్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? ఈ రోజు వీడియోలో అసలు నిజాన్ని తెలుసుకుందాం. బంగ్లాదేశ్లోని ప్రస్తుతం శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. అక్కడ మైనారిటీల పరిస్థితి వర్ణనాతీతం. రీసెంట్ గా దీపు చంద్రదాస్ అనే హిందూ యువకుడిని కేవలం నిందలతో ఒక పెద్ద గుంపు అతి కిరాతకంగా కొట్టి చంపేసింది. ఇది ఒక్కటే కాదు, అక్కడ రాజ్యాంగం అనేది పనిచేయడం లేదు. గతంలో షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయిన తర్వాత మహమ్మద్ యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం వచ్చింది. కానీ అక్కడ అసలు అధికారం వీధిలో ఉండే రాడికల్ గ్రూపుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఈ అల్లర్ల వెనుక ఒక వ్యక్తి పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఆయనే Sharif Usman Hadi. 2024 జూలైలో షేక్ హసీనాను గద్దె దించిన ప్రొటెస్టులలో ఈయన కీలక పాత్ర పోషించాడు. ఇంకులాబ్ మోంచా అనే రాడికల్ గ్రూప్ ద్వారా యువతను రెచ్చగొట్టి తీవ్రమైన భారత వ్యతిరేక భావజాలాన్ని వారిలో నూరిపోశాడు. అయితే డిసెంబర్ 12న ఢాకాలో జరిగిన ఒక దాడిలో హదీ తీవ్రంగా గాయపడి సింగపూర్లో చికిత్స పొందుతూ డిసెంబర్ 18న చనిపోయాడు. హదీ మరణంతో బంగ్లాదేశ్ తగలబడిపోతుంది. హదీని చంపింది ఎవరో స్పష్టంగా తెలియదు. కానీ అక్కడ ప్రజలు అలాగే నేతలు మాత్రం ఎటువంటి సాక్ష్యాలు లేకుండా భారత్పై నిందలు వేస్తూనే ఉన్నారు. నిందితులు భారత సరిహద్దు దాటిపోయారని, దీని వెనుక ఇండియా హస్తం ఉందని ప్రచారం చేస్తున్నారు. అక్కడ National Citizen Party leader Hasnat Abdullah అయితే ఒక అడుగు ముందుకు వేసి భారత్లోని సెవెన్ సిస్టర్స్ అంటే ఈశాన్య రాష్ట్రాల్లో వాటిని సెవెన్ సిస్టర్స్ అని పిలుస్తారు, అక్కడ అలజడి సృష్టిస్తామని బహిరంగంగానే బెదిరిస్తున్నారు. ఈ ద్వేషం కేవలం మాటలకే పరిమితం కాలేదు. ఢాకాలోని ఇండియన్ హై కమిషన్ పై దాడులకు ప్రయత్నించారు. అంతటితో ఆగకుండా సముద్రంలో వేటాడుతున్న భారతీయ మత్స్యకారులపై బంగ్లాదేశ్ పెట్రోలింగ్ అధికారులు దాడులు చేశారు. ఒక జాలర్ని అతి దారుణంగా చంపేశారు. తమ దేశంలో జరుగుతున్న అంతర్గత గొడవలను కప్పిపుచ్చుకోవడానికి భారత్ను శత్రువుగా చూపిస్తున్నారు అక్కడ నేతలు. 1971లో భారత్ సాయం చేయకపోతే బంగ్లాదేశ్ దేశం అనేదే ఉండేది కాదు. అలాంటిది ఇప్పుడు భారత్ పైనే పడి ఏడుస్తున్నారు. ప్రస్తుతం షేక్ హసీనా భారత్ ఆశ్రయంలో ఉండటం కూడా వారి కడుపు మంటకు ఒక కారణం. బంగ్లాదేశ్ ఇలాగే ప్రవర్తిస్తే భారత ఆగ్రహానికి గురవ్వక తప్పదు. మరి ఈ పరిస్థితి ఎక్కడికి దారితీస్తుందో చూడాలి. మీకేమనిపిస్తుంది? బంగ్లాదేశ్ చేస్తున్న పనులు కరెక్టేనా? కింద కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.